గౌరవ వ్యవసాయ శాఖ మంత్రులు ఎవరుంటే వారికి నా విజ్ఞప్తి. సో ఇది మా పొలంలో పండిన రెండు ఎకరాల పంట ధాన్యం. అయితే అకాల వర్షాల వల్ల లాస్ట్లో కోయాల్సి వచ్చింది. మేము ఇక్కడ కోటపాడు రైతు భరోసా కేంద్రంలో ఉన్న అగ్రికల్చర్ ఆఫీసర్ గారు ఉంటారు కదా మేడం, ఆవిడని కలుసుకున్నాం. తర్వాత సురేష్ గారు అని ఏజీఓ ఆఫీస్ ఉంటారు, ఆయన ట్రక్ షీట్ ఏదో ఇస్తారంట ఆయన. సో అయితే ఇక్కడ మాకు దగ్గరలో ఉన్న మిల్లు రా రాగాపురం కానీ మల్లాయగూడెంలో కానీ మీరు తీసుకెళ్ళొచ్చు, ట్రక్కు కిరాయి కూడా మీరే పెట్టుకోవాలంటే తర్వాత మాకు క్రెడిట్ అయితే అని చెప్పారు. సరే అని ట్రక్కు మాట్లాడుకున్నాం. ఈరోజు ఉదయం లోడ్ చేయమన్నారు, లోడ్ చేసాం. లోడ్ చేసిన తర్వాత ఇప్పుడు మంకోళ్ళు తీసుకెళ్ళమంటున్నారు. మంకోల్లో మరి అక్కడ వేసే ప్లేస్ అది అది సేఫ్ ఉంటుందో లేదో తెలియదు, మరి అక్కడ ఎలా ఉంటుందో తెలియదు. ఈ రైతు కుటుంబానికి ఈయనకి డెబ్బై ఐదు సంవత్సరాలు, పాపం రైతు అయినా ఆయన ఇలా ఇబ్బంది పెడుతున్నారు. దయచేసి ఈ ప్రాబ్లం రిజాల్వ్ చేయండి. ఎందుకంటే ఇవాళకి వారం రోజులండి మేము వాళ్ళ చుట్టూ తిరుగుతూ కోసి వారం రోజులు అయింది. అది వారం రోజులు ఇప్పుడు ఇవి కాటా డబ్బులు కూడా మేమే పెట్టుకున్నాం ప్రస్తుతానికి, తర్వాత క్రియేట్ అయితే అని చెప్తున్నారు. సో వర్క్ షీట్ అదేంటి ట్రక్ షీట్ అంట, ట్రక్ షీట్ కూడా క్రియేట్ చేశారు. వాళ్ళు మిల్లుకి ఫోన్ చేస్తే అక్కడ వాళ్ళ టార్గెట్ అయిపోయింది అంటున్నారంట. ఇప్పుడు మంకోళ్ళు మళ్ళీ రేపు తీసుకురమ్మన్నారు, మళ్ళీ ఇదంతా అన్లోడ్ చేసి ఇవన్నీ ఎక్కడ చేస్తామండి మేము. అయితే ఈ ప్రాబ్లమ్ని జన సైనికులు అందరూ మీరు షేర్ చేస్తే దీనికి ఇష్యూ రిజాల్వ్ అయ్యిద్ది. అలాగే ఎవరైనా సరే రైతు మీద ప్రేమ ఉన్న వాళ్ళు ఈ వీడియోని షేర్ చేసి ఈ ప్రాబ్లం రిజాల్వ్ చేయండి. అది.